అందరికీ నమస్తే. నా పేరు సుమన్, GEOLOGIST, రాష్ట్ర గ్రామీణాభివృద్ధి సంస్థ, తెలంగాణ రాష్ట్రం. ఇద్దరు ముగ్గురు పిల్లలు యూట్యూబ్లో మెసేజ్ పెట్టారు నాకు, సార్ మేము జియాలజీ చేస్తున్నాము, GEOLOGIST కావడం మా జీవితాశయం, మాకేమైనా సలహాలు ఇస్తారా సార్ అంటున్నారు. చాలా వరకు మన తెలుగు రాష్ట్రాల్లో జియాలజీ మీద మంచి అవకాశాలు ఉంటాయనే విషయం చాలామంది తెలియదు. ఒక్కోసారి సార్ ఎందుకు జియాలజీ చేసాం అర్థమవుతలేదు సార్, మాకు ఎలాంటి జాబ్ ఆపర్చునిటీస్ ఏం దొరకట్లేదు అని అంటున్నారు. ఎక్కువగా జియాలజీ తీసుకున్న వాళ్ళు జియాలజీ వైపు కాకుండా వేరే గ్రూపుల వైపు వెళ్తున్నారు. అట్లా కాకుండా మీరులో ఎవరైనా UPSC కానీ ప్రిపరేషన్ కావాలనుకుంటే నా నెంబర్ తెలుసు కదా, 7659095430కి ఫోన్ చేయొచ్చు. వాట్సాప్ కూడా చేసినా నేను రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. కానీ ఇంగ్లీష్ మీద పట్టు సాధించి జియాలజీ బేసిక్స్ బాగా నేర్చుకుంటే ఖచ్చితంగా విన్ అయ్యే అవకాశం.